హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYAVIJAYVLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. 5-6 రోజుల నుంచి వర్షం అయితే ఫుల్ పడుతుంది అనమాట. అసలు ఎక్కడికి వెళ్దామన్నా బయటకు వెళ్ళనిస్తలేదు. చినుకులు చినుకులు పడుతూనే ఉన్నాయి. చూడండి, ముసురు వర్షం అనమాట. మొత్తం బయట వెళ్తే బురద బురద, చల్ల గాలి వీస్తుంది. అందుకోసం ఇది పట్టుకున్నా అనమాట. వర్షం వచ్చినా ఎండ కొట్టినా పని చేయక తప్పదు కదా. పాప అయితే స్కూల్కి వెళ్తుంది, దానికోసమే ఇక తొందర లేచి అయితే పనులన్నీ పూర్తి చేసేసాను. వంట అయితే చేసేది ఉంది. ఈమె అయితే ఇప్పుడు లేచింది చూడండి ఎట్లా చేస్తుంది. ఈరోజు అయితే వర్షంతో పాటు గాలి కూడా చల్లగా వీస్తుంది అనమాట. చూడండి బయట వెదర్ మొత్తం అయితే కూల్ ఉంది. మొత్తం బురద బురద అయిపోయింది, మొత్తం పాకురు పట్టింది కింద చూపెట్టు చిన్న అయితే మంచిగా నడవకపోతే జారి పడతారు. ఎడ్లు వచ్చినాయి అనుకుంటా నేను కదా. తోటకూర అయితే నేను పెట్టింది మంచిగా అయింది. ఒకరోజు కర్రీకి చైత్ర పాప మందం అయితే అవుతుంది. కోళ్ళు ఇడవలేదా?
ఇడిచేసిన.
ఇచ్చినావా? వర్షంలో ఇచ్చినావా? ఏం చేస్తాయి అవి?
ఏం చేస్తాను, మొత్తుకుంటాను ఇక్కడ.
వంట అయితే చేసేది ఉంది. మా కృతిక పాప అయితే లేవలేదు. ఆమెకు 2 డేస్ దాకా జ్వరం వచ్చిందనమాట. అందుకోసమే వీడియోస్ అయితే పెట్టలేదు. నిన్న అయితే క్యూర్ అయిపోయింది, కొంచెం మంచిగా ఉన్నదనమాట. ఆ ఛానల్లో అయితే మా వీడియోస్ అయితే ఆటోమేటిక్ వేరే లాంగ్వేజ్లో వస్తున్నాయి అన్నమాట. మేము తెలుగులోనే తీసినా వేరే లాంగ్వేజ్లో వస్తున్నాయి. అలా ఎలా అవుతుందో మాకు కూడా అర్థం అవుతలేదు. ఒక అక్క కామెంట్ చేసేది తెలుగులో వస్తలేవు, తెలుగులో వస్తలేవు అని. ఇప్పుడైతే ఇక మా ఆయన ఫోన్లో ఒకసారి చూసినా అలానే వస్తున్నాయి అన్నమాట. ఎందుకు అట్లా జరుగుతుందో మాకు కూడా అర్థం అవుతలేదు. ఏమవుతుందో ఏమో కానీ మేమైతే తెలుగులోనే తీస్తున్నాం. మరాఠీలో కూడా తీస్తలేము, తెలుగులోనే తీస్తాం కదా. ఫస్ట్ నుంచి తెలుగులో లాంగ్వేజ్లోనే తీస్తున్నాం. కానీ ఈ మధ్యలో ఇట్లా అవుతుంది. దానికోసమే వ్యూస్ కూడా చాలా తగ్గిపోయినాయి. ఒక 300, 200 ఇట్లా వస్తున్నాయి డైలీ వీడియోస్ పెట్టిన. 2 డేస్ నుంచి అయితే వీడియోస్ పెట్టలేదు, షార్ట్ వీడియోలు పెట్టినాం అనమాట. ఆ ఛానల్లో డైలీ లాంగ్ వీడియోస్ పెడతాం కదా, వాటికైతే అస్సలు వ్యూస్ వస్తలేవు అనమాట. షార్ట్ వీడియోస్ పెడితే మంచిగా వ్యూస్ వస్తున్నాయి. అందుకోసమే ఈ ఛానల్లో అయితే లాంగ్ వీడియోస్ పెట్టడం ఆపేద్దాం అనుకుంటున్నాం. షార్ట్ వీడియో ఓన్లీ కామెడీ వీడియోసే పెడదాం అనుకుంటున్నాం. మీరేమంటారో అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. షార్ట్ వీడియోస్ పెట్టమంటారా, లాంగ్ వీడియోస్ పెట్టమంటారా అనేది అయితే కామెంట్ చేయండి. మేమైతే ఇక ఛానల్ని అయితే బంద్ చేద్దాం అనుకుంటున్నాం.
సో మావిడ చెప్పినట్టు లాంగ్ వీడియోస్కి అయితే మాకైతే వ్యూస్ రావడం లేదు. సో మళ్ళీ ప్రాబ్లం ఏమైనా తెలుస్తలేదు. Automatic English language, Marathi language అయితే వస్తుంది ఆ వీడియోస్లో. నేను బాగా సెట్టింగ్ చూసినా కాకపోతే అది రావట్లేదు. ఇక అదైతే మా ఆవిడైతే లాంగ్ వీడియోస్ ఆపేద్దాము, షార్ట్ వీడియోస్ కంటిన్యూ చేద్దామని చెప్తుంది. సో కొన్ని అయితే ప్లాన్ చేసినాము షార్ట్ వీడియోస్ కూడా, కామెడీ కాకుండా వేరే వేరే వీడియోస్ అయితే ప్లాన్ చేసినాము. సో అవన్నీ అయితే చేద్దాం అనుకుంటున్నాము. సో డైలీ మినీ వ్లాగ్స్ కానీ అలాంటివి అయితే చేద్దాం అనుకుంటున్నాము. మొత్తానికైతే కొన్ని కొన్ని షార్ట్స్ వీడియోస్లో కూడా ఇంగ్లీష్ ఆటోమేటిక్ వస్తుంది. అది ఎంత చేసినా అర్థం అవ్వట్లేదు. మా ఆవిడైతే మొత్తం కన్ఫ్యూజ్ అవుతుంది. అటు చూస్తూ చూస్తూ ఇంగ్లీష్లో వస్తున్నాయి, మరాఠీలో వస్తున్నాయి, అస్సలు ఏం అర్థం అవుతలేదు. మీ అందరి సపోర్ట్ అయితే మాకు చాలా అవసరం. సో మీరు ఈ షార్ట్ వీడియోస్ కూడా మంచిగా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాము. సో ఇప్పుడు ఇక మేబీ కొత్త ఛానల్ కూడా ఓపెన్ చేద్దాం అనుకుంటున్నాం లాంగ్ వీడియోస్కు, అంటే ఓన్లీ డైలీ వ్లాగ్స్ కోసం అయితే.
daily vlogs కోసం.
సో చూస్తాం ఫ్రెండ్స్. ఓకే, మా ఛానల్లో ఎట్లా చేయమంటారో మీరైతే కామెంట్ చేయండి. మళ్ళీ లాంగ్ వీడియోస్ పెట్టమంటారు, షార్ట్ వీడియోస్ పెట్టమంటారు, లేకపోతే కొత్త ఛానల్ ఓపెన్ చేయమంటారు.
పాప కోసం అయితే అన్నం పెట్టేసిన, అందరికి పెట్టేసిన అనమాట. కర్రీ చేయడానికి ఇవన్నీ కట్ చేసుకున్నా. మిల్మికర్లు అయితే నానబెట్టిన. కర్రీకి కూరగాయలు ఏం లేవు అన్నమాట, అందుకోసమే ఇక మిల్మికర్లు అయితే నానబెట్టిన. వర్షానికి ఇక ఇటు బజార్కి కూడా వెళ్ళడం అయితే లేదు, అందుకోసమే ఇక పప్పు నిన్న చేసిన, ఈరోజు కూడా పప్పే అంటదని మళ్ళీ ఇది చేస్తున్నా. టిఫిన్ కోసం అయితే ఇడ్లీ పిండి నానబెట్టేసాను అనమాట. పొద్దున్న మధ్యాహ్నం అదే తినాలంటే ఆమెకి ఇక పరేషాన్ అవుతుంది. పొద్దు పొద్దున్నే అంత అన్నం తింటలేదు పాపం, కొంచెమే తిని వెళ్తుంది. అందుకోసమే ఆమె కోసం ఏదో ఒక టిఫిన్ చేస్తుంది అనమాట. మా కృతిక పాప అయితే ఇంకా లేవలేదు. ఎల్లిపాయలు నిన్న ఒలుమంటే అటు పారేసిందా మీరు?
ఎవడు
ఆమెకి ఇచ్చినా కదా, ఒక 2-3 ఇచ్చిన అక్కడ పారేసి ఉండే.
ఇచ్చినా కొలిసి ఒక్కటి ఇచ్చి నాకు.
డాడీ ఒలుస్తలేడు, నేను ఒలుస్తాను తీసుకొచ్చి. అన్నం అయితే ఇక పొంగ వచ్చింది, ఉడుక్కుంటూ వచ్చింది అనమాట. ఆయిల్ అయితే పోసేసిన కడాయిలో. అన్నం అయితే కలపాలా. ఇటు సైడ్ కారుతుందని కొంచెం ఇటు జరిపిన అనమాట గ్యాస్ని. బరాబర్ గంజ పెడతాం కదా, అక్కడే కారుతుంది, అందుకోసమే ఇటు జరిపిన గ్యాస్ని అయితే. ఆయిల్ అయితే వేడైపోయింది. కొన్ని ఆవాలు, టమాటా, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు అయితే కట్ చేసుకున్నా.
ఇవైతే లైట్గా చిటపడమన్నాక ఫస్ట్ అయితే ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకుంటాం. ఇవి కొంచెం లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసేసుకుంటాం. పచ్చిమిరపకాయలు వేసేసుకుంటున్నాం. ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు అయితే లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం ఎల్లిపాయ దంచేసుకుంటున్నా. మా కృతిక పాప లేచినట్టున్నది. కొంచెం వెల్లుల్లి పేస్ట్ కూడా లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత మమ్మీ చెప్పు మమ్మీ వస్తున్నా. ఈ టమాటా ముక్కలు కూడా వేసేసుకుంటున్నా. ఇవి లైట్గా ఉడకాలన్నమాట. పసుపు, ఉప్పు, కారం అయితే ఈ డబ్బాలో పెడతలేను. ఈ వర్షానికి మొత్తం ముద్ద కట్టినట్టు అవుతుంది. బాక్స్ అంత టైట్గా పెట్టిన కొంచెం ముద్ద కట్టినట్టు అవుతుంది. అందుకోసమే డైరెక్ట్ బకెట్లోకి వెళ్ళి తీసి వేసేస్తున్నా అనమాట కర్రీలా. నేనైతే స్టీల్ డబ్బాలు కొందాం అనుకుంటున్నా, ఎప్పుడు వీలు పడుతుందో తెలియదు. ఇవి ఉడికే వరకు మిల్ మేకర్ కట్ చేసుకుంటా. పెద్ద పెద్దవి ఉంటాయి కదా, కొంచెం చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తే మంచిగా ఉడుకుతాయి, మంచిగా అనిపిస్తుంది అనమాట తినడానికి కూడా. మరి ఇంత పెద్దదంటే ఉప్పు కారం అంతా తగలాయి అనమాట, అందుకోసమే ఇలా కట్ చేసుకుంటే అయిపోతుంది. అప్పటి వరకు ఇవి కొంచెం లైట్గా ఉడుకుతాయి. ఇవి అయితే మిల్ మేకర్ హెల్త్కి కూడా మంచిది. వారానికి ఒక్కసారైనా తింటామన్నమాట మేము. మా వాళ్ళకి పల్చగా కావాలా, అందుకోసమే పొద్దున ఎక్కువ శాతం చేయ, ఏమైనా వెజిటేబుల్స్ లేకుండానే పాప కోసం చేస్తాం, లేకుంటే సాయంత్రం పూటనే చేస్తా అనమాట ఈ కర్రీని. మీరు మిల్ మేకర్ కర్రీని ఇలా చేస్తారా లేదా వేరేలా చేస్తారా అనేది కామెంట్ చేయండి. నేనైతే ఎక్కువ ఏం మసాలా వాడను.
ఇప్పుడైతే ఈ సీజన్లో చాలామంది మిల్ మేకర్, ఆలు ఇలాంటివి తింటారు. ఎందుకంటే పల్లెటూర్లలో అనమాట, పని నుండి వస్తారు కదా, తొందర ఉడుకుతుందని ఇవే ఎక్కువ శాతం తీసుకెళ్తారు. ప్యాకెట్లతో పాటు కుళ్ళ మిల్ మేకర్ కూడా దొరుకుతాయి కదా, అవి కూడా చాలామంది తింటారు. అదే పోయింది ఒకటి. మా షాప్లో అయితే కుళ్ళ మిల్ మేకరే ఎక్కువ తీసుకుంటారనమాట. ప్యాకెట్లో అయితే కొన్ని వస్తాయి, గిన్నె గిన్నె వస్తాయి, ఒక మనిషికి సరిపడా వస్తాయి అన్నమాట. కుళ్ళ అయితే ఎక్కువ జోకుతాయి కదా, అందుకోసమే చాలామంది కుళ్ళ తినడానికి ట్రై చేస్తారనమాట. కుళ్ళ మిల్మికర్ అయితే తొందరగా నానిపోతాయి, ఇవైతే టైం పడుతుంది ప్యాకెట్ మిల్మికర్. మా పాప అయితే కుళ్ళ మిల్మికర్ తినది అంత, అందుకోసమే ఇవైతే మొత్తం కట్ చేసుకుంటున్నాం. మంచి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తే మంచిగా ఉంటుంది. నీళ్ళు మొత్తం పిండేసి ఇలా అయితే కట్ చేసుకుంటున్నా. కొంతమంది ఉడకబెడతారు, నేనైతే నానబెడతా, ఉడక ఎప్పుడు పెట్టాను. ఉడకబెట్టి చేస్తే ఎలా ఉంటుందో కూడా నాకు అంత తెలియదన్నమాట. అందుకోసమే ఒక 15 నిమిషాల ముందు అయితే నానబెట్టేస్తా, మంచిగా నానుతాయి. మరీ చిన్నవి కాకుండా మరీ పెద్దవి కాకుండా మీడియం సైజులో కట్ చేసుకుంటున్నా వీటిని అయితే. ఇదిగోండి ఇలా అయితే కట్ చేసుకున్నా. దీంట్లోనే కొంచెం సూర్య మసాలా, గరం మసాలా వేసేసుకుంటున్నా. వేరే మసాలా ఏమయ్యా ఇవి వేసుకుంటాయి నేను. కొంచెం ఉడికిపోయినాయి టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు. దీంట్లోనే ఈ మిల్ మేకర్ని అయితే వేసేసుకుంటున్నాను. కొంచెం లైట్గా వాటర్ పోసేసి పైనుంచి కొన్ని వాటర్ పోసేసి ఉడికించుకుంటే అయిపోతుంది. ఒక 15 నిమిషాలు ఉడికిస్తే కూర అయితే రెడీ అయిపోతుంది. కొన్ని వాటరు పైన నుంచి కొన్ని వాటర్. అన్నం అయితే ఉడికింది, స్టవ్ అయితే కట్టేస్తున్నా. ఇదిగోండి కర్రీ అయితే ఇట్లా అయింది, ఉడకాల ఇంకా. అన్నం అయితే ఉడికిపోయింది. చట్నీ ప్రిపేర్ చేయాలా. చట్నీ ప్రిపేర్ చేసేసి ఇడ్లీ పెట్టేసిన తర్వాత చైత్రబాబా స్నానం చేస్తే బరాబర్ అయిపోతుంది. మా వాళ్ళు ఏం చేస్తారో చూద్దాం. పిలిచింది, మళ్ళీ పడుకున్నది. చీకటి ఉంది మొత్తం, కనబడతలేదు. ఇడ్లీలు అయితే వేయడానికి ఇది ఉంది, పిండి అయితే కలిపేసుకుంటున్నా. కూర అయితే ఉడికింది. చట్నీ కోసం టమాటా చట్నీ చేద్దామని ఇవైతే వేయించుకుంటున్నా నూనెలో. తిరుగుదలేదు తెలుసా, ఒకసారి చూపెట్టు, అది తీసుకెళ్ళి సారి.
ఉంటుంది మరి.
ఉన్న బలం అంతా ఉపయోగించాలి దీని మీద. ఇడ్లీలు అయితే ఇక వేయించి పాపకైతే స్నానం చేపిస్తా. ఈమె అయితే
లొల్లి కావాలి
తినడానికి బరాబర్ లేస్తుంది ఆమె,
అందరే స్నానం చేస్తుంటారు.
స్నానం చేస్తూ ఉంటుంది. మరి
మా చెట్లు అక్కడ చదువుకుంటుంది.
పొద్దున్నే హెయిర్ బ్యాండ్ పెట్టుకున్నా, ఇవి కడిగేస్తే.
మావాడైతే చట్నీ కోసం అయితే ఎంత ప్రిపరేషన్ చేసింది. ఇడ్లీ అయితే పెట్టేసింది అనమాట. మా పాపకైతే స్నానం చేపిస్తుంది. ఈ కృతిక పాప ఇప్పుడు లేచి నేను స్నానం చేస్తా అంటాను అనుకోండి. నేను స్నానం చేస్తాను పోతుంది. పోయితా స్నానం చేస్తాను. ఇగో ఇదే ఇప్పుడే లేచింది.
నీదే నీదే
ఇగో స్నానం చేస్తావంటే ఈమె దగ్గర స్నానం చేస్తా అంటుంది.
తర్వాత నేను పెడతాపా, టైం అవుతుంది.
పో బిడ్డ పో, తొందర పో.
ఈమె టైం అవుతుంది,
ఏమవుతుంది నీకు టైం అవుతుంది. ఎవరు లేమన్నా నేను ఇప్పుడు లేస్తే మొత్తం లేస్తే పెద్ద స్నానం ఏట.
బరాబర్ లేస్తుంది అన్నాను లేదా నేను?
స్నానం చేస్తావా? పో చెప్పు,
హాయ్ చెప్పు నువ్వు, హాయ్ చెప్పు.
నీళ్ళు వేడైనా ఇప్పుడు.
వీళ్ళకైతే స్నానం చేపించేసిన, ఈమె కూడా స్నానం చేసింది. చూడండి అక్కడ ఎట్లా చేస్తా, యాక్టింగ్ క్వీన్ కదా. ఇప్పుడు అన్నం ఇమ్మన్నది, ఇడ్లీలు అయితే వేడిగా ఉన్నాయని స్టవ్ అయితే ఆపేసిన, చట్నీ కూడా మిక్సీ పట్టేసిన. ఆగు అక్కన ఎట్లా చేయకు.
బేటా
ఎందుకు కృతిక అట్లా చేస్తావు, బల్మితోటి పోతావు. గిచ్చుదాన్ని చూసినావా ఆమెనే కృతిక?
ఇది ఇదిగా ఏం చేస్తాను బేటా? ఇది ఒకసారి ఏం చేస్తాను?
మెల్లగా గిచ్చుదా.
ఇది రబ్బర్ ఉందా లేదా? ఇక్కడే ఉన్నదా?
ఇక్కడే ఉందా?
ఉందా? స్కూల్కి పోతావా? ఉందా? పోతావా? నేను పెడతావు.
పూరా మార్లు.